హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో నేను మా ఇల్లు గృహప్రవేశం ఎలా జరిగింది ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. నేను మామూలుగా అయితే ఈ వీడియో పెట్టకూడదు అనుకున్నాను, కానీ పెట్టాల్సి వస్తూ ఉంది. అంటే మనసులో కొన్ని కొన్ని మా విషయాలు ఉంటాయి కదా, అవి ఎవరితోనైనా సరే పంచుకుంటే తగ్గుతాయి అని అంటారు. అందుకనే నేను షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతోనే నేను వీడియో తీస్తా ఉన్నాను. ఇది ఇదైతే నే ఈ వీడియోలు మొత్తం నేనైతే తీయలేదు, ఎందుకంటే ఆ రోజు మేము బిజీగా ఉంటాం కాబట్టి మా చెల్లి అట్లా మా రిలేటివ్స్లో కొంతమంది అట్లా తీశారు. ఇంకా వాళ్ళందరినీ అడిగి కలెక్ట్ చేసుకొని నేను వీడియోస్ అన్నీ ఇట్లా పెట్టి నేను వీడియో తీ చెప్తున్నాను అనమాట. మెయిన్గా ఏంటంటే మేం చేసిన మిస్టేక్స్ ఇంకొకరు చేయకూడదన్న ఉద్దేశంతో కూడా నేను వీడియో చెప్దాము అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఏంటి అంటే ముందు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చెప్తాను, మేము ఇల్లు ఎలా చూసాము, ఏంటి, ఏ విధంగా ప్రాసెస్ జరిగింది అన్నది. మామూలుగా రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఏంటి అంటే మా డాడీ వాళ్ళ డాడీది రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది కదా, ఫంక్షన్కి వెళ్ళే ముందు చూసామన్నమాట. అంటే ఫిబ్రవరి నెలాఖరులో నేను మేము చూసాము ఈ ఇల్లు. ఇల్లు చూసిన రోజే నాకెందుకో నేను క్యాలెండర్ వాక్యం ప్రతిరోజు నేను చూసుకుంటాను. ఆ రోజు క్యాలెండర్ వాక్యంలో నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానమే అందులో కనిపించింది అనమాట. సరే అని చెప్పేసి కొన్ని ఈ ఇళ్ళనే కాదు కొన్ని ఇల్లు చూపిద్దామని మా హస్బెండ్ వచ్చాడు. నేను అప్పుడు ప్రేయర్ చేసుకున్నాను, నాకు మనసుకి మీ చిత్తమైన ఇల్లు ఏదైనా ఉంటే ఆ ఇల్లు ఆ ఇంటికి వెళ్ళినప్పుడే నాకు కొంచెం మనసుకి ప్రశాంతంగా అనిపిస్తే అది మీరు ఇచ్చారని నేను అనుకుంటాను, లేకపోతే లేదు అని నేను ప్రేయర్ చేసుకొని అలానే బయటకు వచ్చాను అనమాట. అప్పుడు ఫస్ట్ ఒక ఒక ఇంటికి అట్లా బయట వేరే ఇల్లు అలా చూసినప్పుడు కనీసం నేను నాకెందుకో మరి బయట కారులో వెళ్ళాం మేము ఆ రోజు వర్షం పడుతుంది అనని, కా బయట కూడా నాకు కార్లు పెట్టబుద్ధి కాలేదు. అక్కడ సరౌండింగ్స్ అవన్నీ నాకు ఎందుకో నచ్చలేదనమాట. ఇంక సరే అని చెప్పేసి మా హస్బెండ్ అక్కడికి తీసుకొని వెళ్ళకుండా మేము చూడలేదు కదా అక్కడ, అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. వచ్చేసి తర్వాత ఈ ఇంటికి తీసుకొచ్చారు. ఈ ఇల్లు చూసినప్పుడు ఇంకా లోపలికి వచ్చాము, అంతా చూసి బాగుంది, నచ్చింది అనిపించింది. సరే అని చెప్పేసి మామూలుగా బ్రోకర్ ఉంటారు కదా, ఆయన అడిగాము ఇక్కడ ఏమన్నా క్యాస్ట్ ఫీలింగ్స్ ఏమన్నా ఉన్నాయా అని. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. మేము నర్సరావుపేట వచ్చిన కొత్తలో అట్లా హౌస్ రెంట్ ఇవ్వడానికి కూడా మీరు క్రిస్టియన్సా, మేము మీకు ఇవ్వము అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, మొహాన్ని చెప్పిన వాళ్ళు ఉన్నారనమాట. అందుకని ఆ బా ఆ బాధ మనసులో ఉండిపోయింది. సొంత ఇల్లు కదా, గబక్కనే ఇట్లా కూడా ఉంటాయి ఏమో, ఒకవేళ నచ్చి ఓకే అని చెప్తే మీకు ఇవ్వము ఇల్లు అని అంటా మీరు అని అన్న ఉద్దేశంతో నేను అడిగాము.
అడిగితే ఇక్కడ అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, అందరూ ఉంటారు, ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని కాదు, అందరు క్యాస్ట్లు ఉంటాయి ఇక్కడ, ఆ ప్రాబ్లం ఏం లేదు అన్నారు. దాంతో మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇల్లు చూసినప్పుడు కూడా మాకు సరిపోయి అంటే సరిపోయిద్ది కరెక్ట్గా, అంత పెద్ద ఇల్లు కాదు, అంత తక్కువ ఇల్లు కాదు. మేము కరెక్ట్గా ఒక థర్టీ ల్యాక్స్లో అట్లా ఇల్లు తీసుకుందామని మా ప్లాన్ అనమాట. థర్టీ ల్యాక్స్లో ఏ ఇల్లు వస్తుంది అన్నట్లుగా చూసుకుందామన్న ప్లాన్లో ఉన్నాము. అంతకన్నా ఎక్కువ మేము పెట్టలేము అని ముందే డిసైడ్ అయ్యాము. సరే అని చెప్పేసి మేము ఇల్లు చూసుకొని డాడీ వాళ్ళ గృహ డాడీ వాళ్ళది రిటైర్మెంట్ ఫంక్షన్ చూసుకొని మళ్ళీ రేపు వచ్చేసామన్నమాట. ఇంక రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు మా హస్బెండ్ దగ్గర కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటాయేమో, ఈ ఇల్లు ఓకే అని చెప్పేసి మా హస్బెండ్ ఏం చేశాడంటే, ఆ బ్రోకర్స్ మామూలుగా చెప్తారు కదా, మీరు ఓకే అంటేనే, లేకపోతే వేరే వాళ్ళు వచ్చి భయాన ఇచ్చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది అట్లా కొంచెం అన్నారనమాట. అనగానే సరే అని చెప్పేసి నమ్మి మా హస్బెండ్ ఒక నైన్ థౌజండ్ అట్లా తన చేతిలో పెట్టేసి మేము ఊరు వచ్చేసాము. ఇంకా తన మిగతా డబ్బులు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉండి ఉంటాయి. ఇంక డాడీ ఆ ఫిఫ్టీన్ థౌజండ్లో కూడా నెల్లూరు కాబట్టి పెట్రోల్కి వాటికి ఒక ఫోర్ థౌజండ్ దాకా అయిపోతాయి. మా హస్బెండ్ దగ్గర ఉన్నాయి ఇంత అని నాకైతే తెలియదు. ఇంకా డాడీ రిటైర్మెంట్ ఫంక్షన్ ఆ టైంలో అందరూ డాడీ వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము అలా ఇలా చేస్తున్నారు. మేమైతే ఏమి ఇవ్వలేదు. ఇంక మా హస్బెండ్కి అనిపించింది మనం ఏమి ఇవ్వలేదు కదా, ఇది ఇవ్వు అని చెప్పేసి అన్నారు. ఒక టెన్ థౌజండ్ అయితే ఇద్దాము అని చెప్పేసి అన్నారు. ఇంక సరే అని చెప్పేసి మమ్మీ వాళ్ళకి ఒక టెన్ థౌజండ్లో మమ్మీ ఏదైనా తీసుకుంటాము అని చెప్పేసి అంటే, ఇంకా ఇంట్లో వచ్చేసి వాషింగ్ మిషన్ మమ్మీ వాళ్ళది పాడైంది, కొత్త వాషింగ్ మిషన్ తీసుకుంటే బెటర్ అనిపించింది. మా తమ్ముడు అన్నాడు, సరే మీరు మనీ ఎంత ఇస్తారో అంత ఇవ్వండి, మిగతా మనీతో నేను వాషింగ్ మిషన్ తీసుకుంటాను, ఇంకా మీరు తీసుకున్నట్టు ఉంటుంది అని అన్నాడు. సరే అని చెప్పేసి మేము టెన్ థౌజండ్ అనుకున్నాం కాబట్టి ఆ టెన్ థౌజండ్ ఇచ్చేసి మమ్మీ వాళ్ళకి వాషింగ్ మిషన్ తీపిచ్చి ఇంక వచ్చేసామన్నమాట. ఇంక మా హస్బెండ్ దగ్గర వన్ రూపీ కూడా లేదు. నాకు నాకు ఆ విషయం తెలియదు, తన దగ్గర ఉన్నాయేమో అనుకున్నాను కానీ నా తన దగ్గర లేవు అనని ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది. ఇంక మాతో పాటు డాడీ వాళ్ళని కూడా తీసుకొచ్చాము, ఎందుకంటే పెద్దవాళ్ళు అంటూ ఎవరు లేరు, అంటే అత్తమామ లేరనమాట. అందుకని చెప్పేసి డాడీ మమ్మీ వాళ్ళు ఉండి ఇల్లు ఎట్లా ఉంది ఏంటి అని చూసి ఒక మాట అంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళకి చూపించడం మంచిదని చెప్పేసి మమ్మీ డాడీ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చినాక అసలు మమ్మీ వాళ్ళు ఆ మంత్ అంతా ఉన్నారు, కానీ మేము వాళ్ళకి వన్ రూపీ ఇంట్లో లేదు కాబట్టి వన్ రూపీ కూడా పెట్టే సిచ్యువేషన్ కాదు. డాడీ ఉన్నన్ని రోజులు కూరగాయలు తీసుకొని రావడం కానీ అట్లా ఏమన్నా ఇంట్లో కావాల్సినవి సరుకులు అలాంటివి తీసుకొని రావడానికి డాడీ డాడీయే తీసుకొచ్చాడనమాట. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే తను స్కూల్కి వెళ్ళడము, ఈ ఇల్లుల కోసం తిరగడము ఇట్లానే ఉంది. దాని గురించి మాట్లాడడం అలానే ఉంది. ఇంక ఇంట్లో సరుకులు అవి ఇవి అని పట్టించుకోలేదు. ఇంకా డాడీ తీసుకొస్తున్నాడు కాబట్టి అని అన్న ఉద్దేశంతో ఆ రోజు మా దగ్గర అసలు నిజంగా వన్ రూపీ కూడా లేదు చెప్తున్నాను. కానీ ఇల్లు తీసుకోవాలని మాత్రం మా హస్బెండ్కి మైండ్లో పడింది. ఖచ్చితంగా ఏదో ఒకటి ఇల్లు అయితే తీసుకోవాలి అని పడింది. ఎందుకంటే ఇల్లు తీసుకుంటాము చూసాము అని చెప్పేసి చుట్టాలందరికీ చెప్పాము, ఇల్లు కూడా చూపించాము. తర్వాత ఇప్పుడు ఈ ఇల్లు ఏంటంటే కొంచెం వద్దు కాదు అన్న సిచ్యువేషన్లో మిడిల్లో ఉండిపోయిందనమాట. వద్దులే ఆ విధంగా అట్లాగన్నట్టు ఇంకా కాదు అని చెప్పేసి ప్రతిసారి ఇలానే అవుతుంది. అంటే అంటే అంతకుముందే రెండు మూడు ఇల్లులు చూడడము, కానీ అది మనకి కాదు కుదరలేదు అని చెప్పేసి వెళ్ళిపోవడము, అట్లా కొంచెం చిన్నతనంగా అనిపించింది అనమాట మా హస్బెండ్కి. అందుకని గట్టిగా ఇల్లు ఖచ్చితంగా తీసుకోవాలి అని తను గట్టిగా డిసైడ్. కానీ రూ వన్ రూపీ కూడా లేదు చేతిలో. ఆ టైంలో ఇంకా డాడీ కూడా చూసి ఇల్లు బాగానే ఉంది అది ఇది అని చెప్పేసి అన్నారు. తర్వాత ఇంక మిగతా మనీ ఒక ట్వంటీ థౌజండ్ కట్టాలన్నారు. మేము ఆల్రెడీ ఒక నైన్ కట్టాం కదా, మిగతా మనీ డాడీయే కట్టాడు. ఒక లెవెన్ థౌజండ్ వరకు డాడీయే ఇచ్చాడనమాట. తర్వాత ఏమైందంటే ఇంక డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఇల్లు కుదరట్లేదు, ఆ మనీ కూడా మీరు రిటర్న్ తీసేసుకోండి అన్న ఉద్దేశంతో డాడీ వాళ్ళు వెళ్ళిపోయారనమాట ఇంకా నెల్లూరుకి రిటర్ను. ఇంకా తర్వాత మా మాకేమో సరే ఆ ఇల్లు కాకపోతే వేరే ఇల్లులు ఏమన్నా చూద్దాము, ఇల్లు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అన్నట్లుగా మా హస్బెండ్ ఉండేసి వేరే ఇల్లుల కోసం అలా తిరుగుతున్నాడు. మెయిన్ ప్రాబ్లము సిచ్యువేషన్ ఏంటంటే మా హస్బెండ్ దగ్గర వన్ రూపీ లేదు అన్నాను, అదొకటి. డాడీ వాళ్ళు ఆ మంత్ అంతా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంట్లో ప్రాబ్లం ఏం లేదు. అయితే మా హస్బెండ్కి ఏంటంటే లోన్లు ఉన్నాయి, లోన్లు కార్ లోన్ ఒకటి ఉంది, మళ్ళీ పర్సనల్ లోన్ ఉంది. అవే ఒక ట్వంటీ ట్వంటీ ల్యాక్స్ దాకా ఉండిపోయినాయి అనమాట. ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమన్నారంటే ముందు అవి క్లియర్ చేసుకోండి, అప్పుడు మేము మీకు హౌస్ ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అవి క్లియర్ చేసుకోవాలంటే మనీ బయట నుంచి తేవాలి, ఎలా తేవాలి అని చెప్పేసి ట్వంటీ ల్యాక్స్ బయట నుంచి తేవాలి అన్న ఉద్దేశంతో ఎట్లా తేవాలి ఏంటి అలా అని చెప్పేసి అనుకోని ఇంకా మా డాడీ వెళ్ళేటప్పుడు చెప్పాడు, అమ్మ వన్ రూపీ కూడా మీ చేతిలో లేదు, మీరు ఇల్లు కొనడం అసాధ్యం, ఇల్లు కొనాలి అంటే ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి, కనీసం ఒక పది లక్షలన్న చేతిలో ఉంటేనే మీరు ఇల్లు కొనగలుగుతారు, లేకపోతే ఇల్లు కొనడం సాధ్యం కాదు, మీరు పది సంవత్సరాలైనా సరే ఇల్లు కొనరు అని చెప్పేసి అని డాడీ వెళ్ళిపోయాడు అనమాట. నాకైతే చాలా బాధేసింది, చెప్పలేదు ఇంకా ఎవరికి చెప్పుకోలేము అట్లా అన్నారు అని చెప్పేసి అని. ఇంకా సరే అని చెప్పేసి ఏదైతే ఏదైతే అని చెప్పేసి కామ్ అయిపోయాము. అయితే మా హస్బెండ్ ఏం చేశారు, ఖచ్చితంగా కొనాలి అన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఫస్ట్ ఒక ఫైవ్ ల్యాక్స్ బయట నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి కార్ లోన్ కంప్లీట్ చేశాడు. తర్వాత మళ్ళీ పర్సనల్ లోన్ కూడా కంప్లీట్ చేయాలి అన్నారు. దానికోసము వాళ్ళని వీళ్ళని, అంటే మా హస్బెండ్ టీచర్ కాబట్టి వాళ్ళ స్కూల్ స్టాఫ్ని వాళ్ళని వీళ్ళని అలా అడిగి అలా కలెక్ట్ చేసి మొత్తము ఒక లెవెన్ ల్యా లెవెన్ ల్యాక్స్ వరకు బయట నుంచి తీసుకొచ్చాడనమాట. ఆల్రెడీ ఇంకో ఫైవ్ ల్యాక్స్ ముందే తీసుకొచ్చాడు. అంటే సిక్స్టీన్ ల్యాక్స్ బయట మా హస్బెండ్ బయట అప్పు తీసుకొచ్చాడు. అప్పు తీసుకొని వచ్చి తర్వాత ఇంకా మనీ కావాలి అని అని చెప్పేసి అని మా గోల్డ్ కూడా ఉంటే మా గోల్డ్ కూడా పెట్టేసామన్నమాట, ఒక ఫోర్ ల్యాక్స్ అట్లాగా. నేనైతే ఇక్కడ ఒక విషయం చెప్తాను, మా డాడీ చెప్పినట్టే ఎవరైనా సరే ఇల్లు కొనాలి అన్న ఆలోచన ఉంటే ముందు నుంచే ప్లాన్ చేసుకోండి. వన్ రూపీ కూడా చేతిలో లేకుండా మాత్రం తీసుకోవద్దు. అది చాలా స్ట్రగుల్, మానసికంగా స్ట్రగుల్ ఉంటుంది. ఒకరిని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వన్ రూపీ అడగాలి అన్నా కూడా అది కూడా మనకి బాధ వేస్తుంది. అట్లా మాకేంటంటే మా హస్బెండ్ మంచితనంతో కరెక్ట్గా ఇంట్రెస్ట్ ఇస్తారు అన్న నమ్మకము, తన మంచితనము, అందరితో కలివిడిగా ఉండే తన మనస్తత్వము, దాన్ని బట్టి ఎవరిని అడిగినా కానీ వాళ్ళు కాదు అనకుండా, స్కూల్ స్టాఫ్ అందరూ కాదు అనకుండా వాళ్ళకు తగ్గ సాయం వాళ్ళు ఇచ్చారనమాట. ఆ విధంగా డబ్బులు సమకూడినాయి. ఆ డబ్బులు మొత్తం కట్టేసేసాము. ఆ లోన్, పర్సనల్ లోన్ కానీ కార్ లోన్ కానీ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి ఇంటికి లోన్ ఇస్తాము అని చెప్పేసి అదొక లైన్ క్లియర్ అయింది. ఇంకా హ్యాపీగా సరే అని చెప్పేసి ఇంకా ఈ ఇల్లే ఫిక్స్ అయ్యామన్నమాట. ఈ ఇల్లు ఎందుకంటే మిగతా ఇల్లులు కూడా చూసాం కానీ వాళ్ళు వన్ బై ఫోర్త్ ఇవ్వమన్నారు, లేకపోతే మా ముందే మనీ ఇంత ఇవ్వాలి, ఆ విధంగా కొన్ని చెప్పారు. సరే అని చెప్పేసి అంటే మా దగ్గర రూపాయి కూడా లేదు కాబట్టి ఇక్కడ ఇక్కడ కట్టిన ఈ బిల్డర్ ఏంటంటే వన్ బై ఫోర్త్ కూడా నాకు వద్దు, మీరు ఇచ్చారనే నేను రాస్తాను అని చెప్పేసి అన్నారు. అది మాకు కొంచెం ప్లస్ అయింది. మేము వన్ బై ఫోర్త్ ఇవ్వలేదు దీనికి. డైరెక్ట్గా మనీ ఏ రోజు అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ రోజు మొత్తం మనీ తనకి పే చేసి ఇచ్చామన్నమాట. అంటే ఈ ఇల్లు వచ్చేసి ఒక ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అయింది. త్రీ ల్యాక్స్ మేము త్రీ ల్యాక్స్ కూడా ఆయన సరే ఒక త్రీ మంత్స్ తర్వాత ఇవ్వండిలే అని చెప్పేసి ఆయనే అన్నాడు. నాకు తెలిసి ఏ ఒక్కళ్ళు కూడా అన్నరు, బిల్డర్ కానీ అమ్మే వాళ్ళు ఎవరు కూడా ఒక్క రూపాయి తగ్గినా కూడా మేము రిజిస్ట్రేషన్ చెయ్యము అంటారు. కానీ ఆయనకి దేవుడు ఆ మనసు కలుగజేశాడని మేము నేను అనుకుంటున్నాను. అట్లాగా మూడు లక్షలు అప్పు పెట్టాము. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆయనకి రిజిస్ట్రేషన్ రోజే ఇచ్చాము. వన్ బై ఫోర్త్ కూడా ఇవ్వలేదు తనకి. ఆ విధంగా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంక తర్వాత మేము హాలిడేస్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్కి ఇంకా బయట వె వెకేషన్కి అట్లా మనాలి అని చండీగఢ్ అలా అని చెప్పేసి ఒక టూ టూ వీక్స్ అట్లా వెళ్ళిపోయాము బయటికి. ఇంక తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ మిగతా వాళ్ళకి మనీ ఇవ్వాలి, ప్రతి నెల ఇంట్రెస్ట్ సిక్స్టీన్ ల్యాక్స్ బయట అప్పు తెచ్చాడు. మా గోల్డ్ అంటే ఓకే, తను మేము ఎప్పటికైనా ఇంట్రెస్ట్ కట్టుకుంటాము, లేకపోతే తర్వాత సంగతి. కానీ బయట అప్పు తెచ్చాం కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వాలి కాబట్టి అనని మళ్ళీ పర్సనల్ లోన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి చూ.
చూస్తూ ఉన్నారనమాట. ఆ విధంగా పర్సనల్ లోన్ పెట్టుకోవడానికి వన్ మంత్ పై టైం పట్టింది. ఆ వన్ మంత్ ఇంట్రెస్ట్ కట్టుకున్నాము. మేము ఇన్ని స్ట్రగుల్స్లో ఇల్లు కొనాల్సి వచ్చిందనమాట. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే గృహప్రవేశం జరిగింది. అసలు మామూలుగా అయితే గృహప్రవేశం ఎన్ని స్ట్రగుల్స్ ఎన్ని ఉన్నాయి కాబట్టి గృహప్రవేశం అయితే వద్దు అని అనుకున్నాము. మెయిన్ మెయిన్గా ఎవరిని ఇంట్లో వాళ్ళని మాత్రమే పిలుద్దాము అన్న ఉద్దేశంతో వద్దు అనుకున్నాము. తర్వాత ఇట్లా స్కూల్ స్టాఫ్ ఇచ్చారు కదా మనీ, అట్లానే ప్ర మార్నింగ్ లెగిస్తే స్కూల్ స్టాఫ్కి అంటే వాళ్ళతోనే కలవాలి, మీరు ఇల్లు కట్టుకున్నారు కనీసం గృహప్రవేశంగా మమ్మల్ని పిలవలేదని వాళ్ళు అంటారు. ఎందుకంటే తను మార్నింగ్ లేస్తే అక్కడే వాళ్ళతోనే ఉండాలి కాబట్టి వాళ్ళు మనీ హెల్ప్ చేశారు అన్న ఉద్దేశంతో ఓన్లీ స్కూల్ స్టాఫ్ వరకే మేము పిలుద్దాం అనుకున్నాము. అట్లానే చుట్టాలు కూడా మెయిన్గా అందరినీ వద్దు, ఒకరిని పిలిచి మళ్ళీ ఇంకొకరిని పిలవకపోతే బాధేస్తుంది కాబట్టి అందరూ వద్దు, మెయిన్గా ఎవరెవరు కావాలో వాళ్ళని పిలుద్దాము అన్న ఆలోచనతో మా హస్బెండ్ తరపు నుంచి వాళ్ళ ఇద్దరు అన్నయ్యల్ని పాలు పొంగించడానికి చెల్లెళ్ళు కాబట్టి చెల్లెళ్ళు కావాలి కాబట్టి వాళ్ళని మా హస్బెండ్ తరపు నుంచి వాళ్ళని పిలిచాము. తర్వాత నా తరపు నుంచి ఇంటికై ఒకరిని పిలిచినా కూడా అందరినీ పిలిచాము అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అనని మా డాడీ వాళ్ళు అయితే ఇక్కడ లేరు, డా చండీగఢ్లో తమ్ముడి దగ్గరే ఉన్నారు కాబట్టి మా పెదనాన్న బాబాయిని వాళ్ళిద్దరిని అనమాట పిలిచింది. మా మేనత్త మా వాళ్ళ ముగ్గురిని పిలిచాము మేము. అట్లా ఒకళ్ళు ఇంటికి ఒకరిని పిలిచినా కూడా అందరినీ పిలిచిన ఫీలింగ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో చేతిలో ఉన్న బడ్జెట్ని బట్టి కష్టం కాబట్టి అన్న ఉద్దేశంతో వాళ్ళనే మేము పిలిచి పిలిచామన్నమాట. అంతకు మించి ఎవరిని పిలవలేదు. నా తరపు నుంచి కానీ మా మా మమ్మీ తరపున డాడీ తరపున పిలిచే చుట్టాలు చాలామంది ఉంటారు. మా హస్బెండ్ వాళ్ళ అమ్మ తరపున నాన్న తరపు నుంచి పిలిచే చుట్టాలు చాలామంది ఉంటారు. అందరూ చాలా అందరితో కలిపితే మాది చాలా పెద్ద ఫ్యామిలీస్. ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే కష్టము. అట్లా మామూలుగా నార్మల్గా పిలిచినా కూడా ఒక మూడు వందలు నాలుగు వందల మంది అవుతారనమాట. అంతమందికి పెట్టడము మా బడ్జెట్లో అయితే కష్టమవుతుంది ఆ టైంలో అని అందరు కలిపి ఒక హండ్రెడ్ మెంబర్సే హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు అంతే. హండ్రెడ్ మెంబర్స్ని పిలిచాం మేము. ఈ ఈ విషయాలన్నీ మాకెందుకు చెప్తున్నారు అని అనుకోవచ్చు. మేము పడిన శ్రమ, మేము పడిన కష్టము, ఒక ఇల్లు కొనుక్కోవడం అన్నా ఒక ఇల్లు కట్టుకోవడం అన్నా అది చాలా కష్టం అనమాట. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది తెలుస్తుంది. ఆ విధంగా మా ఇల్లు కొనుక్కునే జర్నీ ఆ విధంగా జరిగిందనమాట. ఇక్కడ నేను మీకైతే కొన్ని విషయాలు చెప్తాను, అంటే మేము నేర్చుకున్న విషయాలు. నిజంగానే ఒక రూపాయి లేకుండా మాత్రం ఎవ్వరు ఇల్లు కొనుక్కునే సాహసం అయితే చేయమాకండి. ఖచ్చితంగా ఒక రూపాయి చేతిలో పెట్టుకొని ఇల్లు కొనుక్కునే ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా ఉండాలని నా సలహా అన్నమాట. ఎందుకు అని అంటే మేము పడిన శ్రమలు బట్టేసి అలా ఎవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే. ఫ మామూలుగా మేము ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ తర్వాత కొనుక్కోవాలన్న ప్లానింగ్ మాది. కానీ అప్పటికప్పుడు అనుకోని అప్పటికప్పుడు ప్లాన్ లేకుండా కొనుక్కున్నాము. అందుకని ఇన్ని స్ట్రగుల్స్ పడ్డాము. ఫైవ్ ఇయర్స్ తర్వాత అని నేను మా భర్తకి చెప్పి కొన్ని, చెప్పకుండా కొన్ని, అలా కొన్ని సేవింగ్స్ చేసి ఉంచాను అనమాట. కనీసం రిజిస్ట్రేషన్కి కూడా రిజిస్ట్రేషన్కి అయినా హెల్ప్ అవుతాయి అన్న ఉద్దేశంతో. ఇంకా అనుకోకుండా ఇల్లు కొనుక్కోవాల్సి వచ్చింది కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయినాయి. నా నాకు రిజిస్ట్రేషన్ మనీ ఉండాలి, అలానే గృహప్రవేశాన్ని చేసుకొని అందరినీ పిలిచే స్తోమత కూడా ఉండే ఉన్నప్పుడే కొనుక్కోవాలి. ఈ విషయం నాకు గృహప్రవేశం అయిపోయిన తర్వాత తెలిసింది. ఎందుకంటే మేము ఎవరిని పిలవలేదు చుట్టాలని, కానీ తెలిసిన వాళ్ళందరూ మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని పిలవలేదు అనని అనిన వాళ్ళు, ఆ మాటలు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మమ్మల్ని పిలవలేదు పిలవలేదు అననే. కానీ మాకు తెలుసు ఆ శ్రమ, ఆ బాధ, మళ్ళీ ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారన్నది తెలుసు. ఆ ఇబ్బందులు అన్నీ ఉంటాయి. కానీ అందరినీ పిలిస్తే మళ్ళీ మేము ఆ మనీని ఫేస్ చే అసలే అప్పుల్లో ఉన్నాము, మళ్ళీ అందరినీ పిలిచి ఆ అప్పు కూడా మీద భారం పడుతుంది అన్న ఉద్దేశంతోనే మేము పిలవలేదు. కానీ అందరినీ పిలవాలని, అందరినీ అందరితో సంతోషం పంచుకోవాలని ఎవరికైనా ఉంటుంది. కానీ సిచ్యువేషన్స్ని బట్టి అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అర్థం చేసుకోకపోతే ఇంకా వాళ్ళ ఇష్టము. పిలిచినా కొంతమంది పే ఏమంటారు రాని వాళ్ళు కూడా ఉంటారు. కానీ పిలవలేదు అన్న నింద మాత్రం వేసేస్తారు కదా, పిలవలేదు మమ్మల్ని అని అట్లా అన్నమాట జరిగింది. దీని ద్వారా మీరు కూడా కొన్ని విషయాలు ఫ్యూచర్లో ఇల్లు కొనుక్కునే వాళ్ళు కొన్ని విషయాలు అర్థం చేసుకున్నారు, కొన్ని లెసన్స్ నేర్చుకున్నారైతే నేను అనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.